ఈ రోజు సేల్లో డే త్రీ అండి. ఇంకా ఎవరైనా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోకపోతే వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మన దగ్గర ఆయిల్, shampoo, henna, IndiGo ఇట్లాగా అండ్ అలాగే ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. మీకు మొత్తం వాట్సాప్లో క్యాటలాగ్ వచ్చేస్తుంది, ఒకసారి చూడండి. అండ్ థౌసండ్ అబవ్ ఎవరైతే పర్చేస్ చేస్తారో ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. అండ్ మెయిన్గా ఇక్కడ మేము కోంబోస్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నామండి. ఆయిల్ shampoo కోంబో ఉంది, అలాగే హెన్నా ఇండిగో కూడా కోంబో ఉంది. సో దాని మీద మీకు ప్రైస్ అనేది కొంచెం రెడ్యూస్ అవుతుంది విడివిడిగా తీసుకునే దానికన్నా కూడా. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను హెన్నా ఇండిగో పెట్టుకున్న తర్వాత రిజల్ట్ కూడా చూపిస్తున్నానండి. హెన్నా పెట్టుకున్నప్పుడు ఇందాక రెడ్ హెయిర్ ఉంది కదా, ఇప్పుడు ఇండిగో అప్లై చేసాము. ఇది టూ డేస్ ప్రాసెస్ ఉంటుంది, బట్ న్యాచురల్ అండి. ఇందులో ఎటువంటి కెమికల్ ఉండదు, మీకు అక్కడే తెలిసిపోతుంది. చూసారా, ఇండిగో పెట్టాం, పైన పర్పుల్ కలర్ వచ్చేస్తుంది అనమాట మనకి. సో ఇది ఆఫ్టర్ అనమాట. ఇండిగో పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ డే ఆయిల్ పెట్టుకున్నప్పుడు నేను షూట్ చేసిన వీడియో అండి. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. టూ యూజెస్లో seventy to eighty percent brown black షేడ్కి వస్తుందండి. మీకు లైవ్ రిజల్ట్ అయితే చూపిస్తున్నాను. కెమికల్తో కంపేర్ చేసుకుంటే న్యాచురల్వి చాలా బెటర్ అండి. దాని కోసం వాట్సాప్లో మెసేజ్ చేయండి.